సంఘంలో గణపతిని నిలుపుకోవడం జరుగుతుంది భక్తి శ్రద్ధలతో మన వినాయకున్ని పూజించడం జరుగుతుంది పొద్దున సాయంత్రము ప్రతిరోజు వినాయకుణ్ణి కొలు పూజించడం జరుగుతుంది అలాగే ప్రతి సంవత్సరం కూడా అన్నదాన కార్యక్రమము చేపడుతున్నాము దానికి మా గుడాల సంఘం సభ్యులు మరియు అందరు యూత్ పిల్లలు అందరూ ఇక్కడిని భక్తి శ్రద్ధలతో రోజంతా ఉండి ఇక్కడ పూజలు చేసుకునడం జరుగుతుంది ఈ రోజు సాయంత్రము భజన కార్యక్రమం కూడా ఉంటుంది ఇందులో మన పెద్దలు మన గుడాల సంఘం పెద్దలు అండ్ నేర్పు మన సంఘ సభ్యులు ప్రతి ఒక్కరు పాల్గొని మన మహిళలుగా పాల్గొనడం జరుగుతుంది సత్రం రోజు ఈ రోజు అన్న అన్నదాన సత్రం రోజు పాడి ప్రాంతాలు అభివృద్ధి చెందాలని అలాగే మన ఉద్యోగస్తులు మన వ్యవసాయము ప్రతి ఒక్కరికి మంచి లాభం చేకూరాలని ఈ రోజు భక్తి శత్రు పూజిస్తున్నాము जय बोलो गणेश महाराज के जय बोलो गणेश महाराज के जय